కాకరకాయ ఉల్లికారం రెసిపీ. కాకరకాయని చెక్కు తీసుకొని రెండించుల మందంతో కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి థర్టీ మినిట్స్ పక్కన ఉంచుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన ఆనియన్స్, జీలకర్ర, వెల్లుల్లి, పసుపు, కారం, ఉప్పు వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకొని థర్టీ మినిట్స్ పక్కన ఉంచిన కాకరకాయలను బాగా పిండేసి చేదు మొత్తాన్ని తీసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ప చేదు తీసిన కాకరకాయ ముక్కలను వేసేసి ఫ్రై చేసి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసినాక ఒక ప్లేట్లోకి తీసుకొని కాకరకాయల్లోని పిక్కలు మొత్తాన్ని తీసేసి ఈ పేస్ట్ని మొత్తాన్ని స్టబ్ చేసి ఆ ఆయిల్లోనే ఈ కాకరకాయ ముక్కలు మొత్తాన్ని వేసేసి పేస్ట్ని వేసేసి ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక కరివేపాకు వేసుకొని కరివేపాకు వేసుకుంటే మన కాకరకాయ ఉల్లికారం రెడీ. Thank you for.